సో కార్ డోర్ తీసేటప్పుడు మనం ఎలా చూసుకోవాలి అంటే, కార్ తీసినప్పుడు జరిగే ప్రమాదాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసుకున్నట్టయితే, మనం ఎక్కడైతే పార్కింగ్ చేస్తామో, రోడ్డు మీద పార్కింగ్ చేస్తామో, కొంతమంది అయితే సడన్గా రోడ్డు మీద ఆపేసి సడన్గా డోర్ తీసుకొని వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళినప్పుడు సడన్గా డోర్ తీసినప్పుడు జరిగే ప్రమాదాలు ఏంటి? మనం సడన్గా చూసుకోకుండా డోర్ తీయడం వల్ల ఆ రైట్ సైడ్ నుంచి ఏదైతే వెహికల్ వస్తుందో ఆ వెహికల్ అనేది ఫాస్ట్గా డోర్కు తగలగడం వల్ల కింద పడిపోతారు, లేదంటే వాళ్ళకు ఇంజూరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా డోర్ తీసాడని సడన్గా రైట్ తిప్పినప్పుడు ఆపోజిట్లో ఏదైనా లారీ వచ్చినప్పుడు కానివ్వండి, అదేవిధంగా ఆపోజిట్లో ఏదైనా కారు వచ్చినప్పుడు కానివ్వండి, ఆ స్పీడ్ కంట్రోల్ కాక ఆ వెహికల్కి టచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు డోర్ తీసేటప్పుడు ఖచ్చితంగా ఏదైతే రైట్ సైడ్ మిర్రర్ అయితే right side mirror, left side mirror అయితే లెఫ్ట్ సైడ్ మిర్రర్, మనం వ్యూ చూసుకున్న తర్వాతనే, బ్యాక్ సైడ్ ఎవరు రావట్లేదని డిసైడ్ అయిన తర్వాతనే మనం డోర్ తీయడానికైతే ట్రై చేయాలి. సో ఖచ్చితంగా చాలామంది ఏం చేస్తారంటే ఈ చిన్న మిస్టేక్ తెలియక సరే డోర్ అక్కడ మనం ఏదైతే స్టాప్ చేయగానే ఆ స్టాప్ చేసిన దగ్గరనే సడన్గా డోర్ తీస్తూ ఉంటారు. ఆ డోర్ తీయడం వల్ల బ్యాక్ సైడ్ వచ్చే పర్సన్స్కు కంట్రోల్ కాలేక ఆపోజిట్ వెహికల్కు టచ్ కావడం జరుగుతుంది, లేదంటే మన డోర్కే టచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అట్లాంటిది మీరు చేయకుండా ఎలా చూసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసుకున్నట్టయితే, మన వెహికల్ వచ్చేసి ఎక్కడైతే మనం పార్కింగ్ చేయాలని డిసైడ్ అయ్యామో, సైడ్కి అయితే స్టాప్ కావాలని డిసైడ్ అయ్యామో, రోడ్ ఎండ్లో వన్ లైన్ ఉంటుంది, వైట్ కలర్ లైన్ కానివ్వండి, ఎల్లో కలర్ లైట్ కానివ్వండి ఉంటుంది. ఆ ఎల్లో కలర్ లైట్ ఉన్నప్పుడు మాత్రమే మనము సైడ్ పార్కింగ్ చేయడానికి మనకు రూల్ ప్రకారం అయితే ఉంటుంది. మనము ఎప్పుడైతే వైట్ లైన్ ఉందనుకోండి, రోడ్డు ఎండ్ భాగంలో హాఫ్ వరకు మన లెఫ్ట్ సైడ్ ఉన్న వీల్ మాత్రం కంప్లీట్గా లెఫ్ట్ దిగేసి రైట్ సైడ్ వీల్ కొద్దిగా రోడ్డు మీద ఉన్న పర్లేదు. ఆ టైంలో మనం డోర్ తీయాలనుకున్నప్పుడు రైట్ సైడ్ మాత్రం తీయకూడదు. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటిదంటే రైట్ సైడ్ డోర్ అనేది తీయకూడదు. మీరు మన ఇండియన్ రూల్ ప్రకారం వే ఆఫ్ the road మనకు లెఫ్ట్ సైడ్ కాబట్టి ఖచ్చితంగా మీరు లెఫ్ట్ సైడ్ డ్రాప్ కావడానికి ట్రై చేయాలి. సో లెఫ్ట్ సైడ్ డ్రాప్ అయినప్పుడు ఈజీగా సేఫ్టీగా ఎటువంటి వెహికల్ మనకి యాక్సిడెంట్ కాకుండా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లెఫ్ట్ సైడ్ దిగడానికి ట్రై చేయాలి. రైట్ సైడ్ ఒకవేళ మీరు తీసినట్టయితే, బై మిస్టేక్లో తీసినట్టయితే ఆ బ్యాక్ సైడ్ నుంచి ఏ వెహికల్ ఎంత స్పీడ్గా వస్తుందో మనకు తెలియదు. కాబట్టి మనం ఏదైతే వెహికల్ పార్కింగ్ చేసినప్పుడు రైట్ సైడ్ డోర్ అనేది తీయకూడదు. అది ఎందుకనంటే మనకు బ్యాక్ సైడ్ వెహికల్స్ వాళ్ళు కంట్రోల్ కాలేక ఆపోజిట్ వచ్చే వెహికల్ కానివ్వండి, మీ డోర్ కానివ్వండి టచ్ అయ్యి ఇంజూరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి మీరు లెఫ్ట్ సైడ్ దిగడానికి ట్రై చేయండి. సో మెయిన్గా వెహికల్ వాళ్ళు ఎంత స్పీడ్లో వస్తారో మనకు తెలియదు. సో సింగిల్ రోడ్లలో మనకు డివైడర్ రోడ్లలో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంటాయి. సింగిల్ రోడ్లలో ఏంటంటే ఆపోజిట్ వెహికల్ వస్తూ ఉంటుంది. సో ఆపోజిట్ వచ్చే వెహికల్ కూడా కొద్ది ఫాస్ట్లో ఉంటుంది కాబట్టి మీరు రైట్ సైడ్ అనేది డోర్ తీయకండి. లెఫ్ట్ సైడ్ మనకు డివైడర్ ఉన్నప్పుడు కూడా మనకు అక్కడ లైన్స్ అనేది ఉంటాయి. మన వెళ్ళే వే ఆఫ్ the రోడ్లో 1 2 3 4 లైన్స్ అని ఉంటాయి. సో లెఫ్ట్ సైడ్ మన వెహికల్ పార్కింగ్ చేసుకున్న లాబీ అనేది ఉంటుంది. అక్కడ మనం పార్కింగ్ చేసుకునే దగ్గర పార్క్ చేసుకుని అక్కడ డ్రాప్ కావడానికి ట్రై చేయాలి. సో దీనివల్ల ప్రాణ నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు ఎక్కడైతే పార్కింగ్ చేస్తారో ఆ పార్కింగ్ దగ్గర వెహికల్ డ్రాప్ చేసేటప్పుడు డ్రాపింగ్ పాయింట్ దగ్గర మాత్రమే డ్రాప్ చేయడానికి ట్రై చేయండి. రైట్ సైడ్ మాత్రం డోర్ తీయకూడదు. సో రైట్ సైడ్ ఒకవేళ మీరు డోర్ తీసినట్టయితే మిర్రర్స్ అబ్జర్వేషన్ చేయాలి. మిర్రర్స్ అబ్జర్వేషన్ చేసి ఇట్లాంటి మిస్టేక్ కాకుండా చూసుకోండి. ఎందుకంటే మనం కరెక్ట్గా వెళ్ళి మనం కరెక్ట్గా పార్కింగ్ చేసామని మనం అనుకుంటాము. బ్యాక్ సైడ్ వాళ్ళు ఏమనుకుంటారంటే పార్కింగ్ చేశాడు కదా, డోర్ తీయరని లెఫ్ట్ సైడ్ తీస్తారు కదా అనుకుంటారు. వాళ్ళు ఏ ఆలోచనతోనే వస్తారనేది మనకు తెలియదు. కాబట్టి ఖచ్చితంగా మీరు అనేది రైట్ సైడ్ డోర్ తీయకుండా లెఫ్ట్ సైడ్ డోర్ తీయడానికి ట్రై చేయండి. సో మెయిన్గా ఏంటంటే వెహికల్ చాలామంది పార్కింగ్ చేసినప్పుడు ఏదైతే వెహికల్ పార్కింగ్ చేస్తాం కదా, ఆ పార్కింగ్ దగ్గర ఎవరు మనం పార్కింగ్ చేస్తాం కదా అనుకుంటున్నారు. వెహికల్ ఎవరైతే డ్రాప్ అవుతారో ఆ డ్రాపింగ్ టైంలో మీరు చేయాల్సిన మెయిన్ థింక్ ఏంటిదనంటే ఫస్ట్ స్టెప్ వచ్చేసి మీరు స్టాప్ చేసిన తర్వాత హ్యాండ్ బ్రేక్ లాగేసేయాలి. హ్యాండ్ బ్రేక్ లాగిన తర్వాత వెహికల్ అనేది న్యూట్రల్లో పెట్టేసుకొని అక్కడ ఏదైతే మనకు ట్రయాంగిల్ 4 ఫ్లాష్ లైట్ అనేది ఉంటుంది, 4 ఫ్లాష్ లైట్ అనేది మనం బ్లింక్ చేసుకోవాలి. 4 ఫ్లాష్ ఆన్ చేసినప్పుడు బ్యాక్ సైడ్ నుంచి వెహికల్ ఎంత స్పీడ్గా వచ్చినా కానివ్వండి, ఈ వెహికల్ ఇక్కడ స్టాప్ అయింది. ఆ తర్వాత ఇందులో నుంచి ఎవరైనా ఒకరు డోర్ తీయడానికి ట్రై చేస్తారు, లేదంటే వెహికల్ బ్రేక్ డౌన్ అయింది, ఈ వెహికల్కి మనకు సంబంధం లేదు, సైడ్ తీసుకోవడానికి వెళ్ళడానికి ట్రై చేస్తుంటారు. ఖచ్చితంగా మీరు ఏదైతే పార్కింగ్ చేస్తారో అప్పుడు ఖచ్చితంగా హ్యాండ్ బ్రేక్ లాగేసి న్యూట్రల్లో పెట్టేసుకొని అండ్ నెక్స్ట్ ట్రయాంగిల్ అనేది క్లిక్ చేసుకోవాలి. ట్రయాంగిల్ క్లిక్ చేసుకున్న తర్వాతనే మనము డోర్ తీయడానికి ట్రై చేయాలి. ఎక్కడ ఆగినా కానివ్వండి ఖచ్చితంగా ట్రయాంగిల్ అనేది ఆన్ చేసుకోండి, సేఫ్టీగా ఉంటారు. అదర్ పర్సన్ కూడా మీరు సేఫ్టీగా ఉంచినట్టు అవుతుంది. చాలామంది మనం ఎక్కడ పార్కింగ్ చేసినా సడన్గా లెఫ్ట్ తిప్పేసుకొని అక్కడ స్టాప్ చేసేసి టకన డోర్ తీసేసి ఆ షాప్లో కానివ్వండి ఇంకెక్కడికైనా కానివ్వండి వెళ్ళడానికి ట్రై చేస్తుంటారు. ఖచ్చితంగా మీరు ఏదైతే స్టాప్ చేయడానికి ముందు బిఫోర్ ఏదైతే ఒక 100 మీటర్స్ బిఫోర్ నుంచి వెళ్ళి ఇండికేటర్ లెఫ్ట్ అయితే లెఫ్ట్, రైట్ అయితే రైట్ ఇండికేటర్ వేసేసుకొని అక్కడ దాకా వెళ్ళి పార్కింగ్ చేసుకొని ట్రయాంగిల్ అనేది ఖచ్చితంగా చేసుకుంటే ఆ ట్రయాంగిల్ ఎలా యూజ్ అవుతుంది, ఈ వెహికల్కి ఏదైనా బ్రేక్ డౌన్ అయింది, లేదంటే ఈ వెహికల్కు సడన్గా ఆగాడు ఇతను డోర్ డ్రాప్ అవుతాడు అనేది చూసుకొని అతను కూడా బ్యాక్ సైడ్ నుంచి వచ్చే ఏ వెహికల్ అయినా సరే, పెద్ద వెహికల్ అయినా చిన్న వెహికల్ అయినా ఇండికేటర్ అనేది మ్యాండేటరీ. ఇండికేటర్ వేయకుండా నువ్వు బ్లైండ్గా డోర్ తీస్తానంటే నీ మీద చలాన్ పడే ఛాన్స్ కూడా ఉంటుంది. ఈ యాక్సిడెంట్కు కారణాలు అనేది మెయిన్గా మన వల్లనే యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం సేఫ్టీగా అదర్ పర్సన్ని కూడా సేఫ్టీగా ఉండడానికి చూసుకోవాలి. లైక్ ఏంటిదనంటే ఇవాళ నేను డోర్ తీసాను, అతనే వచ్చి తగిలాడంటే వాళ్ళు ఎంత స్పీడ్లో వస్తారనేది మనకు తెలియదు. సో మనకు తెలియనప్పుడు ఏం చేయాలి, మనము తెలుసుకొని అక్కడ వెహికల్ పార్కింగ్ చేసేటప్పుడు ఎలా చేయాలి, ఎలా పార్కింగ్ చేయాలి అనేది ఆర్టీఏ రూల్స్ ప్రకారము బుక్లెట్ ఉంటుంది. ఆ బుక్లెట్ అందరూ కూడా ఏదైతే క్వశ్చన్ ఆన్సర్స్ అనేది చదువుకోవాలి. చదువుకున్న తర్వాతనే డ్రైవింగ్ లైసెన్స్కి వెళ్ళేటప్పుడు ఇట్లాంటి క్వశ్చన్స్ ఉంటాయి. ఇట్లాంటి క్వశ్చన్స్ ఉన్నప్పుడు మనము ఆన్సర్ అనేది ఇమీడియట్గా క్లిక్ చేయడానికి ట్రై చేయాలి. సో అందరూ చాలామంది మనీ పెట్టేసి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో అట్లాంటి ప్రాబ్లం లేకుండా ఇప్పుడు పోర్టల్ సారథి అనే ఒక కొత్త అధునాతమైన నూతనమైన సైట్ అనేది తీసుకొని రావడం జరిగింది గవర్నమెంట్ అనేది. సో ఖచ్చితంగా రూల్స్ అనేది బ్రేక్ చేయకుండా ఉండడానికి మాత్రమే ఈ వాహన్ సారథి అనే ఒక యాప్ గురించి కొత్తగా సైట్ తీసుకొని రావడం జరిగింది. దీంట్లో మనకు డ్రైవింగ్ లైసెన్స్ బుక్ చేసేటప్పుడు మనం ఫిట్నెస్గా ఉన్నామా లేదా, మనం స్టడీ చేసామా లేదా, అదేవిధంగా మనకు డాక్యుమెంటేషన్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఇవన్నీ వెరిఫికేషన్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఎల్ఎల్ టెస్ట్ సెంటర్ ఉంటుంది, లెర్నింగ్ టెస్ట్ సెంటర్ అని ఉంటుంది. ఆ టెస్ట్ సెంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత సిస్టమ్ దగ్గర ఇప్పుడు ఏదైతే చెప్పానో బుక్లెట్లో చదువుకున్న క్వశ్చన్స్ అన్నీ సిస్టంలో వస్తూ ఉంటాయి. మీకు తెలుగు అయితే తెలుగు, హిందీ అయితే హిందీ, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, ఈ మూడు లాంగ్వేజెస్లలో ఆర్టీఓ ఆఫీస్లో మీకు అవైలబుల్లో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి ఖచ్చితంగా మీరు తెలుసుకున్న తర్వాతనే వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ కోసం తీసుకోండి. మీరు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నా కూడా ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే, మీరు ఇందాక వెహికల్ పార్కింగ్ గురించి చెప్పాను, దాంట్లో ఈ క్వశ్చన్ కూడా ఉంటుంది. మీరు ఎక్కడ పార్కింగ్ చేయాలి రోడ్లో అనేది ఉంటుంది. ఓకేనా? నేను ఎక్కడన్నా ఖాళీ ప్లేస్ ఉంటే సైడ్కి పార్కింగ్ చేసుకుంటాను ఉంటారు. కానీ అక్కడ ఎక్కడైతే మనకు బై ట్రక్ పార్కింగ్ అనేది ఏదైతే ఉంటుందో అక్కడ పార్కింగ్ దగ్గర ఎల్లో లైట్ లైన్ అనేది ఉంటుంది. ఎల్లో లైన్ దగ్గర మనం పార్కింగ్ చేయడానికి ట్రై చేయాలి. ఓకేనా? ఇట్లాంటి వీడియోస్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్టీఏకి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. డ్రైవింగ్కి సంబంధించిన వీడియోస్ కానివ్వండి, అన్నీ మీకు ఇందులో షేర్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోను పూర్తిగా చూడండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.